మహిషాసురుని యొక్క వర్ధంతిని చేశాం. మేం చెప్పేది ఏంటంటే రంజాన్ చేసుకుంటాం, మొన్న రంజాన్ చేసుకున్నాం. సరే, గాజాలో చనిపోయిన వాళ్ళు చేసుకోకపోవచ్చు పసిపిల్లలు. రంజాన్ చేసుకున్నాం, ఇఫ్తార్ చేసుకున్నాం, క్రిస్మస్ చేసుకున్నాం. వాళ్ళు అవి గొప్ప పండుగలని నేను అనట్లేదు, కానీ నేను తేడా చెప్తున్నాను. మహమ్మద్ ప్రవక్త కావచ్చు, జీసస్ కావచ్చు, వాళ్ళు పుట్టినందుకు పండుగలు చేసుకుంటారు, లేదా ఏదైనా ఒక మంచి పని జరిగినప్పుడు పండుగలు చేసుకుంటారు. కానీ ఈ దేశంలో ఈ దేశం యొక్క సంస్కృతి ఏంటంటే ఒకరిని చంపి పండుగ చేసుకుంటుంది. రావణాసురుని చంపడం దసరా పండుగ చేసుకోవడం, నరకాసురుని చంపడం దీపావళి చేసుకోవడం. ప్రపంచంలో ఇలాంటి చరిత్ర మీరు చూడండి ఒకసారి, ఎక్కడా కనిపించదు. ఒకరిని చంపితే అది ఎట్లా అవుతుంది? ఆదివాసి మన పక్కన ఉన్నటువంటి ఆదివాసి చనిపోతే మనకు పండుగ అవుతుంది అది? తెలంగాణ ఉద్యమంలో మన తోటి ఉన్నటువంటి ఒక ఉద్యమకారుడు, మన ఉద్యమ సహచరి మంటలను అంటుకుంటూ మంటలతోటి తను మాడిపోతూ, నింగిని అంటుతున్నటువంటి ఆ మంటలతోటి తను మాడిపోతూ జై తెలంగాణ అంట అంటే తెల్లారి మనం పండుగ ఎట్లా చేసుకుంటాం? మేము అందుకే నాలుగు సంవత్సరాల నాలుగు సంవత్సరాలు కొత్త సంవత్సరానికి దూరంగా ఉన్నాం. ఈ తెలంగాణ సాధన సాధన సంవత్సరమే తప్ప తెలంగాణ నూతన సంవత్సరం కాదు ఇది. తెలంగాణ వచ్చేంత వరకు, అమరవీరుల ఆశయాలు సాధించేంత వరకు మనం ఇది మనకు ఇది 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 సంవత్సరం ఇది కొత్త పండుగలు, ఇది ఆనంద పండుగలు కాదు, ఇవి మనకు ఇవి బాధాకరమైనటువంటి అని చెప్పేసి దూరంగా ఉన్నాం. కానీ దుర్మార్గం ఏంటంటే చంపి పండుగలను చేసుకోవడం ఎక్కడైనా ఉందో చరిత్రలో ఒకసారి మీరు కూడా చదవండి, చూడండి ఒకసారి. ఒకవేళ నాకైతే తెలియదు, నా పరిమిత జ్ఞానంలో మనిషి పుట్టు పుట్టడం ఒక పండుగ. ఇప్పటికి మనకు ఇంట్లో ఉంటుంది, మ్యారేజ్ డే అయితే పండుగ చేసుకుంటాం, సరే షష్ఠి పూర్తి అయితే కొంతమంది చేసుకుంటారు, పురుడుకు పండుగ చేసుకుంటారు. మన ఇంటి పక్కోడో ఇంకెవరైనా చచ్చిపోతే వాడు చచ్చిపోయిండు అని చెప్పి వాడు ఎంత పగోడైనా సరే, ఎంత పగోడైనా చచ్చిపోతే మనం రెండు కన్నీటి బొట్లు కారుస్తాం తప్ప నా కొడుకు మంచి చచ్చినని మేకను కోసుకొని యాటను కోసుకొని మనం పండుగ చేసుకోము. అది హ్యుమానిటీ కాదు అది. అట్లా ఈ దేశంలో ఉన్న పండుగలంతా ఇట్లా ఒక అన్ ఒక డెమోక్రటైజ్గా లేకుండా దుర్మార్గంగా ఉన్నాయని చెప్పేసి జీసస్ పుట్టినందుకు అక్కడ క్రిస్మస్ చేసుకున్నారు. రంజాన్ కూడా అలాగే ఉంటుంది. రంజాన్ వాళ్ళందరూ ఉపవాసం ఎందుకున్నారు? రంజాన్లో ఉపవాసం ఎందుకుంటారు? నీకు ఆకలి అయితే ఎదటోని బాధ ఏందో నీకు అర్థమవుతుంది కాబట్టి. ఆకలి బాధలు ఉంటేనే ఎదటోని ఎదటో ఎదటోడు అర్థమవుతారు, సమాజం అర్థమవుతుంది. పో పోరాటాలు పుట్టినంత అట్లనే ఆకలి బాధలతోటి అవమానాలతోటి ఈ ప్రపంచ పోరాటాలు పుట్టినంతగా, అది బ్లాక్ మూమెంట్ కావచ్చు, ఇక్కడ దళిత మూమెంట్ కావచ్చు, అక్కడ దళిత ప్యాంథర్ మూమెంట్ కావచ్చు, లేదా అది స్వాతంత్ర పోరాటం కావచ్చు, ఏది ఏమో మావోయిస్టు మూమెంట్ కావచ్చు, ఏదైనా సరే ఆకలి అణచివేత అవమానం ఉన్నప్పుడే పుడుతుంది. ఆకలి అణచివేత ఉన్నది కాబట్టి మావోయిస్టు మూమెంట్ పుట్టింది, అక్కడ అవమానం ఉన్నది, అవమానం జరిగింది కాబట్టి అక్కడ దళిత మూమెంట్ పుట్టింది, అక్కడ బ్లాక్ మూమెంట్ పుట్టింది.
కాబట్టి ఆ అణిచివేతల నుంచే ఈ ఉద్యమాలు పుడతాయని చెప్పేసి ఇక్కడ ఈ దేశంలో ఉన్న వాళ్ళందరినీ కూడా చంపడం, పండుగలు చేసుకోవడం అనే కల్చర్ మంచిది కాదు. అది ఇక్కడ ఉన్నటువంటి మూలవాసులను చంపి పండుగలు చేసుకోవడం అనేది దుర్మార్గమైన కల్చర్ అని చెప్పేసి మా అమరవీరులు ఇంతకుముందు చెప్పినట్టు నీ వాళ్ళు నీకు గొప్ప అయితే నా వాళ్ళు నాకు గొప్ప అవుతుంది. నీకు షూస్ అది వుడ్ల్యాండ్ షూస్ కాదు గొప్పే కావచ్చు, కానీ మా తాత కుట్టిన చెప్పు, మా నాన్న కుట్టిన చెప్పు అది పది రూపాయల చెప్పు అయినా నాకు గొప్పే అది. ఎందుకంటే నా ఐకాన్ అది, నా నా ప్రతీక అది. నా పండుగలు, నా సంస్కృతి, నా చరిత్ర, ఇదంతా అఫ్కోర్స్ నేను వేసుకునేది సామ్రాజ్యవాదమే. ఇప్పుడు లేవు చెప్పులు, మా నాన్న చెప్పులు ఇప్పుడు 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 కుడదామన్నా కానీ మా వాళ్ళు లేరు, ఆర్ట్ మర్చిపోయింది. ప్రైవేటీకరణ సామ్రాజ్యవాదం కింద అది వెళ్ళిపోయి ఇప్పుడు కుట్టేటోళ్ళు కూడా లేదు. ఇప్పుడు చెప్పుతోటి కొడతా అనడానికి తప్ప చెప్పు ఇంకా వేరే దానికి ఉపయోగపడతలేదు, అవి ఎప్పుడు వేసుకోవట్లేదు. కాకుంటే ఏంటంటే బుద్ధి చెప్పడానికి, చెప్పుకు నమస్కారం చెప్పే అన్ని సమస్యలకు పరిష్కారం అన్నట్టు దానికి తప్ప మిగతా దానికి చెప్పును ఉపయోగిస్తలేరు. కాబట్టి మా ప్రతీకలు మాకుంటాయి, మా అమరవీరులు మాకుంటారు అని చెప్పేసి అప్పుడు ఒక తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి అందరు మేధావులు రావణాసురుని పెట్టడం, ఆ రావణాసురునికి అటు ఆంధ్ర వాళ్ళ తలకాయలు ఇవన్నీ పెట్టి, చంద్రబాబుది, మోడీది, ఇటు జగన్ది, ఇటు అందరిది పది తలకాయలు పెట్టి ఇట్లా రావణాసురుని లెక్క నాశనం అయిపోవాలి ఆంధ్రోళ్ళు, ఆంధ్రోళ్ళు లెక్క చెల్లగొట్టాలని చెప్పేసి రావణాసురుని ఒక ఆధిపత్యానికి, ఒక దుర్మార్గానికి ప్రతీకగా చూపడం, రావణాసురుని చంపడం, దానికి మన మేధావులు అందరూ పోయి కోదండరాం నుంచి మొదలు పెడితే చాలా వాళ్ళల్లో కూడా హరగోపాల్ కూడా కొన్నిటికి పోయింది. ఇక్కడ ఈ దేశంలో దుర్మార్గం, ఇంకా దుర్మార్గం ఏంటంటే సిపిఎం, సిపిఐ లాంటి వాళ్ళు ఒక భౌతిక వాదాన్ని నమ్మేటువంటి వాళ్ళు ఆ పశ్చిమ బెంగాల్ ఆయన ఏం బాబు ఆయన పేరు బుట్టదే బుద్ధదేవ్ భట్టాచార్య కూడా, ఆ భట్టాచార్య కూడా వెళ్ళి అధికారికంగా అధికారికంగా పూలదండ వేసి అక్కడ దుర్గామాత యొక్క పండుగలు చేస్తారు. కలకత్తా నాలిక కావాలోయ్ నవకవనానికి కావాలోయ్, సింధూరం రక్తచందనం బందూకం సంధ్యారాగం పులిచింపిన లేడినెత్తురు ఎగరేసిన ఎర్ర జెండా, కలకత్తా నాలిక కా కాళిక కలకత్తా కాళిక నాలిక కావాలోయ్ నవకవనానికని శ్రీశ్రీ రాసిండు. శ్రీశ్రీ కూడా ఆ అక్కడ ఉన్నటువంటి ఆ కాళీమాత తన ధీరత్వాన్ని, గొప్పతనాన్ని గురించి పోయిటరీ రాయడం జరిగింది. అక్కడ భట్టాచార్య కూడా వెళ్ళి తనకు పూలదండ వేసి ఆమెను గొప్ప దేవతగా రావడం జరిగింది. దేవతలకు భౌతిక భా భావవాదానికి వీళ్ళందరూ దూరంగా ఉండాలి. కానీ మార్క్సిస్టులా చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు కూడా పోయి అక్కడ దండలు వేయడం, దండలు వేసి నువ్వు ఈ మూలవాసులను మంచిగా చంపినావు అని చెప్పేసి అక్కడ ఉపన్యాసాలు ఇచ్చి రావడం ఈ దేశంలో ఉన్నటువంటి దుర్మార్గం. ఇక్కడ కమ్యూనిస్టు సంఘాల వాళ్ళు కూడా వినాయక చవితిలు, కోజాగిరి పండుగలు చేయడం, ఇలాంటి ఈ దుర్మార్గమైన కల్చరు ఉండకూడదని చెప్పేసి మేము ఒకవేళ భౌతికవాది అయితే భౌతికవాదిగానే ఉండాలి తప్ప భావవాదిగా ఉండకూడదని చెప్పేసి మా పండుగలు మేము చేయడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో చాలామంది మేధావులు తమ పాటలలో కూడా నీ ఆజ్ఞ లేనిదే ఈశ్వర చిన్న చీమైన గుట్టదట శంకర అని కూడా పాట రాస్తాడు. ఇంకో ఆయనేమో ఎం ఎముడల రాజాను నుంచి అక్కడ తిరు తిరుపతి ఎంకాన నుంచి అని చెప్పేసి ఇంకో విప్లవ కవులు వీళ్ళంతా విప్లవ కవులు. ఇంకా మెయిన్గా చెప్పాలంటే కొంతమంది దళిత కవులు ఉన్నారు అందులో మొత్తం దళిత విప్లవ కవులు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం నుంచి, సిక్స్ టెన్ మూమెంట్ నుంచి, నక్సల్ బరి మూమెంట్ నుంచి, తెలంగాణ తెలంగాణ మలిదశ ఉద్యమం నుంచి ఇప్పుడున్నటువంటి అస్తిత్వ ఉద్యమాలు అన్నింటిలో మీరు చూడండి, culture movement single single caste Dalit వాళ్ళు దళిత్ వాళ్ళు మాత్రమే ఉన్నారు. పాలిటిక్స్ మొత్తం అప్పర్ క్యాస్ట్ చేతిలో ఉంది. కల్చరల్ మూమెంట్ వీటన్నింటికి సంబంధించిన కల్చరల్ మూమెంట్ దళితుల చేతిలో ఉంది. మొత్తం పాట అక్కడ ఉన్నటువంటి ఆ బండి యాదగిరి నుంచి మొదలు పెడితే గద్దర్, గోరటి వెంకన్న, అందెశ్రీ, జయరాజు, రసమయి బాలకిషన్, ఇప్పటికి వాళ్ళు తెలంగాణ కావచ్చు, నక్సల్ బరి కావచ్చు, ఇటు విమెన్ మూమెంట్స్ కావచ్చు, అస్తిత్వ ఉద్యమాలు కావచ్చు, వీళ్ళందరూ ఈ కల్చర్ మూమెంట్ మొత్తం నడిపించే వాళ్ళంతా దళితులు. ఆ కల్చర్ మూమెంట్లో ఉన్నటువంటి పొల పొలిటికల్ మూమెంట్ నడిపించే వాళ్ళంతా అప్పర్ క్యాస్ట్ అప్పర్ క్యాస్ట్ వాళ్ళు. మీరు చూడండి, బ్రాహ్మణులు రాజకీయాలు చేయడం, ఇక్కడ ఉన్నటువంటి మాలమాదిగలంతా ఎస్సీ ఎస్టీలంతా పాటలు రాసుకుంటా పాడుకుంటా తిరగడం. అఫ్కోర్స్ అది వాళ్ళ కల్చర్ కావచ్చు, ఆ పాటలు పాడుకుంటున్న వాళ్ళు. అందులో కొంతమంది ఆ మనువాద బ్రాహ్మణీయ భావజాలం కావచ్చు, దాంతో నిన్ను ఆ ఝాన్సీ అదేంటి ఝాన్సీని చేస్తాను, నిన్ను భద్రకాళిని చేస్తాను, నిన్ను రుద్రకాళిని చేస్తాను అని చెప్పేసి ఒకరు రాయడం, శివరాత్రులు శివుడు దేవుడు ఆ రోజున మామూలు చచ్చిపోయిన ఓలు రాయడం, నీ ఆజ్ఞ లేనిదే ఈశ్వర చిన్న చీమైన గుట్టదట శంకర, నీ కొడుకును ఎట్లా చేసినావు, మా కొడుకును అట్లా చేసినావు, ఆ బ్రహ్మ ఎట్లా రాసినావు అని ఒకరు రాయడం. ఈ రాతలు, ఈ మనువాదం ఇదంతా తెలంగాణ ధూమ్ధాంల పేరిట ఈ నాయకులు పోయేమో ఇక్కడ నరకాసురుణ్ణి పెట్టినప్పుడేమో విఘ్నాలు పోవాలి, ఊరుకు మంచి జరగాలి, నరకాసురుణ్ణి చంపుకుంటా మాట్లాడతారు, వీళ్ళు పాటలు పాడతారు. అలా రావణాసురుణ్ణి చంపుకుంటా రావణాసురుణ్ణి చంపుకుంటా ఈ పది ఈ ఈ రావణాసురుని యొక్క దుర్మార్గం ఎట్లయితే ఉందో అట్లనే ఆ ఈ ఆంధ్రలో ఉన్న ఆంధ్రలో ఉన్నటువంటి వాళ్ళు మొత్తం ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఆంధ్ర వాళ్ళు కూడా ఇక్కడ చెల్లిపోవాలని చెప్పేసి రావణాసురుణ్ణి చంపడం, దానికి వీళ్ళందరి పాటలు పాడడం. ఉస్మానియా యూనివర్సిటీ మళ్ళీ ఆ మూమెంట్ కూడా తన భుజాలలో వేసుకొని ఏది భౌతికవాదం ఏది భావవాదం, ఒక విప్లవకారుడు దేవుళ్ళను అనుకుంటా దయ్యాలు అనుకుంటా నమ్మవచ్చా అని చెప్పేసి మళ్ళీ ఒక డిబేట్ పెట్టి దానికి సంబంధించిన పాటలు రాయడం, మళ్ళీ రాయడం. ఒకవేళ నీకు మీరు రాముళ్ళకు సమ మనువాదాన్ని మనువాదాన్ని తెలంగాణ వాదాన్ని రెండింటిని జోడించి మీరు మూమెంట్ చేస్తే మా అమరవీరులైనటువంటి మా మూలవాసులను, మా లోకల్ కింగులను, ఈ దేశ మూలవాసులు నిలువెత్తు నీతి రాసులైనటువంటి ఈ నరకాసురుని, రావణాసురుని, మా మా అమరవీరులను ఈ తెలంగాణ వాదాన్ని రెండు కలిపి నరకాసుర, మీరు రావణ రావణ స్ఫూర్తితోటి తెలంగాణ అంటే నరకాసుర స్ఫూర్తితోటి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధిద్దాం అని చెప్పేసి మేము బ్యానర్ తోటి మేము మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ రోజు రాసినటువంటి పాట. జై జై వీరుడా రావణాశూరుడా, వీరుడా
జై జై రావణాశూరుడా,
అది వస్తలేదు సౌండ్. జై జై వీరుడా రావణాశూరుడా,
జై జై వీరుడా రావణాశూరుడా,
జై జై యోధుడా మా నరకాశూరుడా,
జై జై యోధుడా మా నరకాశూరుడా,
జై జై జాంబవా జై జై శంభూక,
జై జై జాంబవ జై జై శంభూక,
జై జై మహిషాసుర జై జై మైరావణ,
జై జై మహిషాసుర జై జై మైరావణ,
జై జై అరుంధతి జై జై హిడింబి,
జై జై అరుంధతి జై జై హిడింబి,
జై జై తాటకి జై జై తాటకి జై జై శూర్పణఖ,
జై జై వీరుడా రావణాశూరుడా, జై జై యోధుడా మా నరకాశూరుడా, జై జై వీరుడా రావణాశూరుడా, జై జై యోధుడా మా నరకాశూరుడా.
ఈ దేశ మూల వాసులు నిలువెత్తు నీతి రాసులు,
నిలువెత్తు నీతి రాసులు, నిలువెత్తు నీతి రాసులు,
ఈ దేశ మూల వాసులు నిలువెత్తు నీతి రాసులు,
నిలువెత్తు నీతి రాసులు, నిలువెత్తు నీతి రాసులు,
ప్రేమ దయ కలిగినట్టి గొప్ప త్యాగమూర్తులు,
గొప్ప త్యాగమూర్తులు, గొప్ప త్యాగమూర్తులు,
అన్యాయమే ఎరుగని ఆదివాసి జీవులు,
ఆదివాసి జీవులు, ఆదివాసి జీవులు,
ద్రవిడ జాతిదారులు మన బహుజనుల బాటలు, మన
బహుజనుల బాటలు, మన బహుజనుల బాటలు,
ఆది చక్రవర్తులు ఆది చక్రవర్తులు ఈ చరిత్ర పునాదులు.
జై జై వీరుడా రావణాశూరుడా, జై జై యోధుడా మా నరకాశూరుడా, జై జై వీరుడా రావణాశూరుడా, జై జై యోధుడా మా నరకాశూరుడా.
ఇక్కడ మూలవాసుల యొక్క నీతి చెప్పాలి. తమను చంపుతున్న ఆదివాసులు ఎవరిని కక్ష తీర్చుకోవడం లేదు. అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి ఈ అమరవీరులు కూడా స్త్రీతోటి యుద్ధం చేయరు, అన్యాయంగా వాళ్ళ మీద దాడులు చేయరు, ఎవరి సంపదను గుంజుకునేటువంటి దుర్మార్గమైన ఆలోచనలు ఇక్కడ ఉన్నటువంటి ఈ మూలవాసులకు లేదు. మూలవాసులు అంటే మా అమరవీరులు, మా లోకల్ కింగ్స్, మహిషాసురుడు, రావణాసురుడు, తాటకి, మాది మాతృస్వామిక వ్యవస్థ. అందుకే తాటకి ఇక్కడ మా మా ఐకాన్ శూర్పణఖ, మాకు ఐకాన్. మాతృస్వామిక వ్యవస్థ మీకు చాలా సందర్భాల్లో చెప్పాలి. తనకు ఇష్టమైన, తనకు ఒక అమ్మాయి మీద ఇష్టపడితే ఆ అమ్మాయి రిజెక్ట్ చేస్తే యాసిడ్ పోసి చంపుతారు. ఒకవేళ ఆ అమ్మాయే నిన్ను ఇష్టపడుతుందంటే నా ప్రమేయం లేకుండా ఎట్లా ఇష్టపడతావు అని చెప్పేసి తనను దాడి చేసేటువంటి సంస్కృతి. ఎందుకంటే ఇంతకుముందు సిలబస్లో పెట్టాలా భగవద్గీతను వీటన్నింటిని అన్నప్పుడు వాటి గురించి మాట్లాడడం జరుగుతుంది. ఈ సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చిందంటే రాముడి దగ్గరికి వెళ్ళి ఒక చాలా అందగత్తె శూర్పణఖ, నీ దృష్టిలో చాలా రాక్షసుడు కావచ్చు, మా హీరోయిన్, మా ఐకాన్ రా మా ఐకాన్ శూర్పణఖ అంటే అంత అందమైన ఆమె తన అందాన్ని సీత కన్నా చాలా గొప్ప అందగత్తె శూర్పణఖ. అంటే నా మాషా మూలవాసుల శాస్త్ర ప్రకారం, నీ శాస్త్రం నీకు ఉండొచ్చు. తనను తన అందాన్ని ఓర్వలేక సరే ప్రేమించింది అనుకుందాం, ప్రేమించలేదు ఆమె, ప్రేమించింది అనుకుందాం. నే నేను నీకు ఇష్టమవుతుందంటే ఎవడన్నా ఇష్టం లేకపోతే నువ్వు నాకు ఇష్టం లేదమ్మా, ఆల్రెడీ నేను ఒకరితో ఎంగేజ్ అయినా చెప్పాలి, కానీ మా తమ్ముని దగ్గర పో అని చెప్తాడు మనోడు. కాక రాముడు మా తమ్ముని దగ్గర పోతుంటారు. ఎవడన్నా అంటాడా అట్లా? నీకు ఇష్టం లేకపోతే నీ దగ్గర అంత దమ్ లేకపోతే నా వల్ల కాదా అనుకోవాలి, కానీ మా తమ్ముని దగ్గర పో, మా అన్న దగ్గర పో అని ఎవరు చెప్పకూడదు. తమ్ముని దగ్గర పో అంటాడు. తమ్ముని దగ్గరికి పో అంటే నన్ను ఇష్టపడతావు అని చెప్పేసి ముక్కు చెవులు కోసిన సందర్భం చరిత్ర మనకుంటుంది. అంటే ఒక అమ్మాయి ఇష్టపడితే నువ్వు ఇష్టపడ్డ అమ్మాయి ఇష్టపడకపోయినా చెవులు కొత్తావు, యాసిడ్ పోతావు. నిన్ను ఇష్టపడ్డ అమ్మాయి నీ ప్రమేయం లేకుంటే ఇష్టపడితే కూడా చంపేస్తావు. అందుకే యాసిడ్ జాలు జరుగుతున్నాయి మనకు. అదే కల్చర్. నా ప్రమేయం లేకుండా నన్ను ఇష్టపడతావా, లేకుంటే నా ప్రమేయం లేకుండా వేరేటోళ్ళని ప్రేమిస్తావా, దక్కితే నాకే దక్కాలి, నాకు దక్కంది ఏడ ఎవరికి దక్కకూడదు. సినిమాలో కూడా చూస్తున్నాం మనం. ఈ సంస్కృతిని తీసుకొచ్చి పెడతారా? ఇక్కడ అట్లా కాదు, మూలవాసుల సంస్కృతి అట్లా కాదు. తాటకి అన్నా నాకు తా పలానా వాళ్ళు ఇష్టమైనంటే చేసుకోవచ్చాలని చెప్తారు. ఇప్పటికీ దళిత సంస్కృతిలో అది ఉంటుంది, క్రిస్టియన్ సంస్కృతిలో అది ఉంటుంది. అంటే ఇండియన్ క్రిస్టియన్స్, క్రిస్టియన్స్ అంటే ఇంటర్లీ నుంచి వచ్చిన వాళ్ళు కాదు. ఒకవేళ ఇష్టపడ్డారంటే సరే చే పెళ్లి చేసుకునేటువంటి సంస్కృతి, కొంత వాళ్ళకు విలువనిచ్చేటువంటి సంస్కృతి అది మ్యాట్రియార్క్ నుంచి, మాతృస్వామిక వ్యవస్థ నుంచి వచ్చింది. కాబట్టి అలాంటి విలువలు కలిగిన వాళ్ళు కాబట్టి విలువలు ఎవరైతే నీతి నిజాయితీ ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళు యుద్ధంలో ఓడిపోతారు. ఎవరైతే అత్యంత కుట్రలు కుతంత్రాలు చేస్తారో వాళ్ళు రాజకీయంలో మొదటి వాళ్ళు ఉంటారు. అందుకే ఈ దేశంలో ఉన్నటువంటి మూలవాసులంతా, ఆటవిక కల్చర్ అంతా, ఆదివాసులు కావచ్చు మూలవాసులు, వీళ్ళందరూ కూడా నీతి నియమాలకు లోబడి ఉంటారు. నీతి నియమాలకు లోబడ్డవాడు ఎప్పుడైనా సరే నీతి నియమాలు దుర్మార్గం కింద, దమన కింద, దాడి కింద ఎప్పుడైనా ఓడిపోతాయి. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి మూలవాసులందరూ ఓడిపోవడం జరిగింది. మీకు చాలా బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. సర్వాయి పాపన్న అనేటువంటి ఒక మహాచక్రవర్తి బ్రాహ్మణ మీద స్విచ్ ఆఫ్ చేయి ఫోన్ అది.
బ్రాహ్మణుల మీద యుద్ధం చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరినీ ఏకం చేసి ఒక ఫాసిస్టు ప్రభుత్వం మీద, అప్పుడు ఉన్నటువంటి బ్రాహ్మణ ఆధిపత్యం మీద పోరాడితే తను చంపి తెలంగాణ మీకు గ్రూప్ టూ హిస్టరీలో ఉంటుంది అది. ఆయన ఏం రాసిందంటే సర్వాయి పాపన్న అనేటువంటి ఒక బందిపోటు చాలామంది ప్రజల మానాలను మానాలను ధనాన్ని మానాన్ని దోచుకున్నాడని చెప్పేసి రాయడం జరిగింది. తెలంగాణ చరిత్ర కూడా ఇక్కడ తెలంగాణలో చనిపోతా అంటే ఒక దిక్కు వాళ్ళు అన్నారు కదా, వాళ్ళందరూ బలిసి చనిపోతున్నారు, ఎవరెవరో చచ్చిపోతారు అంటే తెలంగాణ ఉద్యమం వాళ్ళు తెలంగాణ కోసం చచ్చిపోయిందని చెప్పేసి ఒక దుర్మార్గమైన చరిత్ర మన కళ్ళ ముందు ఉన్నది అంతా. ఇన్ని అక్షరాలు నేర్చి ఇంత టెక్నాలజీలోనే ఇంత దుర్మార్గం అయితే వెయ్యి సంవత్సరాల క్రితం ఎలాగుంటుందో మన సమాజం మనం ఊహించవచ్చు, ఒక ఐదు వేల సంవత్సరాల క్రితం ఎలాగుంటుందో మనం ఊహించవచ్చు. కాబట్టి ఇక్కడ నువ్వు దుర్మార్గము, వీళ్ళు రాక్షసులు అన్న చెప్పిన వాళ్ళందరూ మా మూలవాసులు, నువ్వు రాక్షసులు చెప్పే నువ్వు రాక్షసులు అని చిత్రీకరించిన వాళ్ళంతా మా రక్షకులు వాళ్ళంతా అని చెప్పేసి ఈ పాట రాయడం జరిగింది. ఈ దేశమూల వాసులు నిలువెత్తు నీతి రాసులు, ప్రేమ దయ కలిగినట్టి గొప్ప త్యాగమూర్తులు, అన్యాయమే ఎరుగని ఆదివాసి జీవులు, ద్రవిడ జాతిదారులు మన బహుజనుల బాటలు, ఆది చక్రవర్తులు ఈ చరిత్ర పునాదులు.
జై జై వీరుడా రావణాసురుడా, జై జై యోధుడా మా నరకాసురుడా, జై జై వీరుడా రావణాసురుడా, జై జై యోధుడా మా నరకాసురుడా.
మనువాద బ్రాహ్మణులు వక్రీకరించిరి చరిత,
వక్రీకరించిరి చరిత, వక్రీకరించిరి చరిత,
మనశూరులను చంపి దుర్మార్గపు కథలల్లిరి, దుర్మార్గపు కథలల్లిరి,
దుర్మార్గపు కథలల్లిరి, దుర్మార్గపు కథలల్లిరి,
వాళ్ళను చంపిన రోజు పండుగలు చేసిరి, పండుగలు.
పండుగలు చేసిరి, పండుగలు చేసిరి,
ఇంతకుముందు చెప్పినట్టే రావణాసురుని చంపడం దసరా చేయడం, నరకాసురుని చంపడం దీపావళి చేయడం, వాళ్ళను చంపిన రోజు పండుగలు చేయడం, పండుగలు
పండుగలు చేయడం, పండుగలు చేసిరి,
సంపే సంస్కృతి ఆర్య కాపాడే గుణం ద్రవిడ, కాపాడే గుణం ద్రవిడ.
కాపాడే గుణం ద్రవిడ, కాపాడే గుణం ద్రవిడ.
ఈ దేవతల భక్షకులు ముక్కోటి దేవతల భక్షకులు, రాక్షస ముద్రులే రక్షకులు.
జై జై వీరుడా రావణాసురుడా, జై జై యోధుడా మా నరకాసురుడా, జై జై వీరుడా రావణాసురుడా, జై జై యోధుడా మా నరకాసురుడా.
జై జై జాంబవా, జై జై శంభూక,
జై జై శంభూక, జై జై శాంభవ, జై జై శంభూక,
జై జై ఏకలవ్య, జై జై రాహుకేతు,
జై జై ఏకలవ్య, జై జై రాహుకేతు,
జై జై మహిషాసుర, జై జై మైరావణ, జై జై మహిషాసుర,
జై జై మహిషాసుర, జై జై మైరావణ,
జై జై అరుంధతి, జై జై హిడింబి, జై అరుంధతి
జై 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 హిడంబి,
జై జై తాటకి, జై జై శూర్పణఖ, జై
జై వీరుడా రావణ శూరుడా, జై జై యోధుడా మానరకాశూరుడా, జై జై వీరుడా రావణ శూరుడా, జై జై యోధుడా
మానరక శూరుడా, జై జై యోధుడా మానరక శూరుడా.
నరకాసురుడా.